విజయనగరం జిల్లా బొండపల్లి మండలం పోలీస్ స్టేషన్ ఆవరణలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సబ్ ఇన్స్పెక్టర్ you Mahesh జాతీయ జెండా ఎగురవేసి జెండా వందనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీస్ సిబ్బంది, విద్యార్థులు, ఇతరులు పాల్గొన్నారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవాన్ని ఉత్సాహంగా జరుపుకుని విద్యార్థులకు స్వీట్లు, మిఠాయిలు పంపిణీ చేశారు.
దేశమంతటా కూడాను మనం ఎగరవేసుకొని మన తాలూకు దేశభక్తిని చాటుకునే క్రమంలో మన ఈ పండుగను పండుగ చేసుకుంటున్నాం ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15న. కాబట్టి దేశభక్తిలో మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడాను దేశభక్తిని పెంపొందించుకునేలాగా ఉండాలి. అదేవిధంగా మనం కూడాను దేశం కోసం సర్వీస్ ఇస్తున్నట్టు రానున్న రోజుల్లో పిల్లలు కూడాను మీరు కూడాను ఏదైనా మంచి డిఫెన్స్ సర్వీస్ కావచ్చు, లేకపోతే పోలీస్ సర్వీస్ కావచ్చు, వీటిలోకి వచ్చి సమాజానికి ఖచ్చితంగా మంచి సర్వీస్ ఇస్తారని, మంచి పౌరులుగా మనం కూడాను మీరు కూడా ఎదగాలని చెప్పేసి మీకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ కూడాను మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడాను మన తాలూకు చేసే ప్రతి పనిలో కూడాను మంచి ఏంటి దేశానికి ఉపయోగపడేలాగా చేయాలి తప్ప దేశానికి వ్యతిరేకంగా కానీ దేశ వ్యతిరేక కార్యకలాపాలు ఎవరు కూడా చేయకూడదు. దేశానికి సర్వీస్ చేసేలా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడాను స్వాతంత్ర దినోత్సవ.